అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది ఒక న్యూస్ పేపర్ ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడు ఉంటాయి రామాయపేటలో బైపాస్ ఎగతూర్మి సంగారెడ్డి వెళ్ళే బైపాస్ను బైపాస్ తీస్తున్నారు మొత్తం రోడ్లో ఎక్కడా లేని విధంగా బైపాత్ తీస్తున్నారు మెదక్లో మూడు సెంట్రల్ మూడు రెండు బస్ స్టాండ్లు మూడు సె సెంట్రల్ ఉన్నాయి జెడ్ మార్గం ఉంది చక్కగా తొవ్వగూడు వంకర వంకర ఉంది అక్కడ కూడా మూడు కిలోమీటర్ల పేర మొత్తం ఊరు నుంచో పోతుంది జిల్లా కేంద్రమైన ఊరు నుంచి పోయింది రామాయణంపేటలో ఎందుకు బైపాస్ రామాయపేట ఎంత విలేజ్ ఎందుకోసం తీస్తున్నారు ఇప్పటికీ నలభై ఏళ్ళ నుంచి మొత్తం రామాయపేట నాశనం అయిపోయింది రోడ్లు లేవు వేరే సెంటర్ లైటింగ్ వ్యవస్థ లేదు ఏం లేదు మొత్తం దుకాణంలో కూడా థర్టీ పర్సెంట్ దుకాణాలు మొత్తం ఫిల్డ్ రోళ్లు ఉన్నాయి వ్యాపారం ఏం నష్టలేదు అందుకోసం వ్యాపారస్తులు స్వచ్ఛందంగా బంద్ చేసి బైపాస్ పోకుండా ఇక్కడ దియాలని తీసుకుడుతున్నారు ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మెదక్లో తీసిన తర్వాత మా దగ్గర రండి మేము ఫిఫ్టీ పర్సెంట్ పద్దు ఇప్పుడులో బైపాస్ తీయడం లేదు అక్కడ వంద మీటర్ల రోడ్ ఉంది తీయడం లేదు ఇక్కడ కూడా వంద మీటర్ల రోడ్ ఇక్కడ కూడా చేసుకొని ఏమని చెప్తున్నా ప్రైవేట్ భూముల నుంచి తీసి మా ఉస్తులు పోసుకోకండి ఇప్పుడు బయట నుంచి తీసుకుంటే ఆల్రెడీ ఇక్కడ ప్రభుత్వ భూమి ఉంటే అక్కడ తీసుకోండి లేకపోతే రకంగా తీసుకోకపోతే మీకు ప్రాబ్లమే ఉండదు దయచేసి తెలియజేసిందంటే ఇరవై ముప్పై కోట్లు పెట్టి కొత్త రోడ్లు వచ్చే బదులు పాత రోడ్లు ఐదు కోట్లు అంత ప్రజా దుర్వినియోగం అవుతుంది ధనం దుర్వినియోగము ప్రజోపయోగం కోసం కాదు ఇబ్బంది ఇది ప్రజలు ఖరాబ్ చేయడం కాబట్టి తప్ప ఇంకోటి ఏం లేదు కాబట్టి ఖచ్చితంగా బైపాస్ లేకుండా ఉల్లికెళ్ళి పోవాలని కోరుకుంటున్నాం రా రామా రామాయణపేట నుండి వెళ్ళేటటువంటి సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ హైవేను ప్రెజెంట్ బాల్నగర్ హైదరాబాద్ నర్సాపూర్ మెదక్ గుమ్మడిదాల సిద్దిపేట్ ఎల్కతుర్తి వరంగల్ దాటేజ్ బైపాస్ అటువంటి సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీని రామాయణపేటలో ఒకటే దాంట్లో బైపాస్ చేయడానికి కారణం ఏమిటంటే మన కాంట్రాక్టర్లతోటి మొత్తం టోటల్గా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కుమ్మక్క అయిపోయి డబ్బులు వంచుకొని రామాయంపేటను డెవలప్ కాకుండా బైపాస్ అనేది అది కూడా రోడ్డు మీద కింది భాగంలో తీయకుండా దాదాపుగా రెండు ఫ్లోర్ల బిల్డింగ్ ఎంత హైట్ అవుతుందో అంత హైట్ తోటి మొత్తం బ్రిడ్జి రామాయంపేట ఎస్సీ కాలనీ నుండి మొదలు పెడితే మెదక్ రోడ్డు వరకు కూడా మొత్తం టోటల్గా ఎనిమిది మీటర్లు అంటే దాదాపుగా ముప్పై ఫీట్ల హైట్ తోటి మొత్తం టోటల్ బ్రిడ్జ్ చేయడము జరుగుతుంది ఆ బ్రిడ్జ్ చేయడం వల్ల మొత్తం టోటల్ కాంట్రాక్టర్కి ఐదారు వందల కోట్ల రూపాయల సేకరణ చేస్తున్నాడు రామాయణపేట పట్టణంలో నుండి పోతే మట్టుకు కనీసం ఒక ఐదు కోట్ ఐదు కోట్లల్లో అయిపోతుంది అటువంటిది డబ్బులన్నీ వంచుకొని వాళ్ళు యథావిధిగా రూమ్లలోనే ఆఫీస్లలోనే మీటింగ్ పెట్టుకొని రామాయణపేటను ఎటువంటి డెవలప్ కాకుండా నీచ స్థితికి తీసుకొస్తున్నారు ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్కు సంబంధించింది అవసరం ఏమున్నది ఇది ఎవరున్నారు వెనకాల ఎవరు చేస్తున్నారు ఈ పని అంతా ఎట్టి పరిస్థితిలో కూడా బైపాస్ వేయకుండా రామాయంపేటను డెవలప్ కావాలంటే ఊర్ల నుండే పోవాలి ఖచ్చితంగా మేము ఎంత పాటుపడినా పట్టణ ప్రజలు మొత్తం దాదాపుగా నూటికి తొంభై తొమ్మిది మంది ఊర్లే నుండి వెళ్ళాలని చెప్పేసి సంతకాల సేకరణ చేసినా కానీ ఎంతమంది రిక్వెస్ట్ ఫామ్స్ ఇచ్చినా కానీ దాన్ని పట్టించుకోకుండా ఆ డిపిఆర్ కూడా రాలేదు ఇప్పటికీ సెవెన్ సిక్స్టీ ఫైవ్ డీజీ బైపాస్ అనేది ఇంతవరకు సెంట్రల్ గవర్నమెంట్ నుండి అలైన్మెంట్ కాలేదు శాంక్షన్ కాలేదు కావాలనే ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ నుండి ఆర్టీఓ ఆఫీస్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ నుండి కావాలని శాటిలైట్ మ్యాప్ తీసేసిరు మ్యాప్ తీసేసి శాంక్షన్కు పంపిస్తున్నారు కొత్తగా అదిగిన డిపిఆర్ అలైన్మెంట్ అయినట్టయితే మాకు చూపెట్టమని ఇంతవరకు పదిసార్లు అడిగినా కానీ ఒక్కసారి చూపిస్తలేరు ఎందుకు కారణమేంది డిపిఆర్ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది ఇచ్చిందని అని అంటారు ఇచ్చినప్పుడు చూపెట్టాలి కదా దొంగచాటుగా ఎందుకు దాచేయ దాచేయాలి శాంక్షన్ అయింది రోడ్డు బైపాస్ అని చెప్పేసి ఎందుకు చూపెట్టడం లేదు డబ్బులు తీసుకునే కదా ఇదంతా నాటకాలు ఆడడం శాంక్షన్కు మళ్ళీ కొత్తగా లేటెస్ట్గా శాంక్షన్కి పంపిస్తున్నారు వాళ్ళకి వచ్చేది ఏంటంటే బ్రిడ్జ్ లేయడం వల్ల దాదాపు రెండు వందల మూడు వందల కోట్లు ప్రాఫిట్ వస్తుంది వాళ్ళకు దాని గురించే బైపాస్ చేస్తున్నారు రామాయణపేటను నాలుగు ముక్కలు ఐదు ముక్కలు చేసి పడేస్తున్నారు దానివల్ల ఎటువంటి డెవలప్మెంట్ కాదు ఇప్పుడు ఆ బ్రిడ్జ్ వేసేసే దాని ప్రక్కన ఎవడైనా ఇల్లు కట్టుకుంటాడా ఎవ్వరు కూడా కట్టుకోరు మినిమం వంద మీటర్ల దాకా కూడా ఎటువంటి ఇల్లు జరగదు అభివృద్ధి జరగదు కాబట్టి మేము ఆ బైపాస్ ను నిరాకరించి క్యాన్సిల్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఐ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది